గుంటూరు మండల వేద ప్రవర్ధక విద్వత్పరీక్ష సభ యొక్క శతజయంతి ఉత్సవాలను ఈ నెల ఇరవై నుండి ఇరవై నాలుగో తేదీ వరకు సంపత్ నగర్ లోని శారదా పీఠంలో నిర్వహిస్తున్నట్లు సభాధ్యక్షులు జి శివరామకృష్ణ ప్రసాద్ తెలిపారు. ఆదివారం వారు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ భారతీయ తీర్థ మహాస్వామి విధుశేఖర భారతీ స్వామి వారు ముఖ్య అతిథులుగా హాజరవుతున్న ఈ శతజయంతి ఉత్సవాలలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమాలను కనులారా వీక్షించి తరించాలని భక్తులందరినీ ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులు లక్ష్మీపతి పరమహంసతో పాటు పలువురు ఉత్సవాల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గుంటూరు మండల వేద ప్రవర్ధక విద్వత్ పరీక్షా సభ పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో స్థాపించబడింది. దాన్ని పూర్వాంకం గనక పరిశీలించినట్లయితే కేవలం గుంటూరు అంటే వంద సంవత్సరాల క్రితం గుంటూరు మండలం అంటే ఇప్పుడున్నటువంటి ప్రకాశం, ఒంగోలు, బాపట్ల, తర్వాత పల్నాడు, గుంటూరు జిల్లాలు వీటన్నిటికీ కూడా కలిపి ఇద్దరంటే ఇద్దరు వేద పండితులు మాత్రమే ఉన్నటువంటి నేపథ్యం. అప్పుడు పూర్వాశ్రమంలో అప్పయ్య స్వామి దీక్షితులుగా పేరొందినటువంటి అమరావతి వాత్సవ్యులు పరమహంస పరివ్రాజకాచార్యవర్యులు శ్రీ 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 రామచంద్రేంద్ర యతీశ్వర స్వాముల వారు ఈ యొక్క గుంటూరు మండల వేద ప్రవర్ధక విద్వత్ పరీక్షా సభను వంద సం పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో స్థాపించారు. నాటి నుండి నేటి వరకు అంటే వంద సంవత్సరాల వరకు కూడా వారు ఏవైతే ఆబ్జెక్ట్స్ వాటి యొక్క నియమ నిబంధనలు సమకూర్చారో వాటిని ఇవాల్టికి కూడా ఏ పరివర్తన చేయకుండా మేము వాటిని వంద సంవత్సరాలు బట్టి కూడా ఉన్నటువంటి కార్యవర్గం వారు, పూర్వ అధ్యక్షులు, కార్యదర్శులు చేసుకుంటూ వస్తున్నారు. నేను గత పదిహేడు సంవత్సరాలుగా ఈ సభకి అధ్యక్షత వహిస్తూ ఉన్నాను. ఈ యొక్క సభా వైభవాన్ని రెండు మాటల్లో చెప్పాలి అంటే ఈ యొక్క సభలో శ్రీ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు శ్రీ శ్రీ జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు ఈ యొక్క సభలో పట్టా తీసుకోవటం, అట్లాగే వారి తండ్రి గారు అయినటువంటి కీర్తిశేషులు తంగిరాల వెంకటేశ్వరావధాని గారు పంతొమ్మిది వందల యాభై ఒక్క సంవత్సరంలో పరీక్ష చేశారు, పరీక్ష తీసుకున్నారు. వారు కూడా పట్టా తీసుకొని ఉండటం అనేది ఈ యొక్క సభ యొక్క గొప్పతనానికి నాంది సూచకం. అట్లాగే పరమహ ఇప్పుడు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు కూడా విజయయాత్రలో ఉన్నారు. మన ఆంధ్రదేశంలో వచ్చి తిరుపతిని సందర్శించుకొని తిరుమల క్షేత్రాన్ని కూడా దర్శించి ఇప్పుడు విజయవాడ వచ్చి ఉన్నారు. వారు కూడా ఈ యొక్క సభలో పట్టా తీసుకున్నారు. వారి పూర్వాశ్రమంలో వారి తండ్రి గారైనటువంటి కుప్ప శివసుబ్రహ్మణ్య అవధాని గారు, అట్లాగే వారి తాతగారైనటువంటి పూర్వాశ్రమంలో తాతగారైనటువంటి కుప్ప రామగోపాల అవధాని గారు కూడా ఈ యొక్క వేద పాఠశ ఈ యొక్క వేద సభలో పట్టాలు తీసుకోవటం అనేది ఒక ఈ సభ యొక్క తా గొప్పతనానికి తార్కాణం అని తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సభలు వంద సంవత్సరాలు నిర్విఘ్నంగా ప్రతి సంవత్సరం కూడా మేము చేసేది ఏంటి అంటే, వేదం చదువుకుంటున్నటువంటి విద్యార్థులను రావించి వారికి పరీక్షలు సలిపి, ఆ పరీక్షలు సలిపిన తర్వాత వాళ్ళలో ఉత్తీర్ణులైన వారికి, అత్యుత్తమంగా పాస్ అయిన అయిన వారు, అత్యుత్తమంగా పరీక్ష ఇచ్చిన వారందరికీ కూడా పట్టాలు ఇస్తూ వాళ్ళకి వెండి